హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విత్తన మేళా సందడిగా కొనసాగుతోంది. ఖరీఫ్ సీజన్ పురస్కరించుకుని రాజేంద్రనగర్, జగిత్యాల, పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానాలు, కృషి విజ్ఞాన కేంద్రాల్లోనూ విత్తన మేళా నిర్వహిస్తున్నారు. వానాకాలం సాగు కోసం నాణ్యమైన విత్తనాలు కొనుగోలు చేసేందుకు రైతులు భారీగా తరలివచ్చారు. పత్తి మినహా అన్ని ఆహార పంట విత్తనాలను నిర్వాహకులు అందుబాటులో ఉంచారు. రాజేంద్రనగర్లో విత్తన మేళాను రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి సందర్శించారు. వ్యవసాయ కళాశాల ఆచార్యులు, శాస్త్రవేత్తలతో మాట్లాడారు. రాష్ట్రంలో వ్యవసాయంపై మక్కువ పెరుగుతోందని, యువత, విశ్రాంత ఉద్యోగులు సైతం ముందుకొచ్చి అద్భుతాలు సృష్టిస్తున్నారని చిన్నారెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
నేను కూడా అనుకోలేదు ఇంత పెద్ద స్పందన రైతుల నుంచి ఉంటుందని. చాలా పెద్ద ఎత్తున రైతుల స్పందన ఉంది. అంటే వ్యవసాయం పట్ల ఈరోజు వ్యవసాయ ట్రెడిషనల్ వ్యవసాయదారులే కాకుండా ఉద్యోగాల నుంచి రిటైర్మెంట్ రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు, దాని తర్వాత చదువుకున్నటువంటి వాళ్ళు, యువత కూడా బాగా అట్రాక్ట్ అవుతా ఉన్నారు. ఇలా మనకు ఖరీఫ్ ప్రణాళిక చూస్తే దాదాపు అరవై ఆరు లక్షల ఎకరాలు వరి పండించాలని, ఒక అరవై లక్షల ఎకరాల్లో పత్తి పండించాలని మా ఉద్దేశంలో మొక్కజొన్న కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. గతంలో చాలా పెద్ద పంట మొక్కజొన్న, మంచి పంట కూడా. మనం ఎంత సారం పెడితే అంత పంట వస్తుంది, రోగాలు తక్కువ ఉంటాయి, యాజమాన్యం తక్కువ, నీటి వసతి మాత్రం తప్పకుండా ఉండాలి. జొన్నకైతే నీటి వసతి తక్కువ ఉన్నా కూడా ఇబ్బంది కాదు, కానీ దీనికి మాత్రం కావాలి. అందుకని ఈ మేము కూడా రాష్ట్ర ప్రభుత్వంలో మాట్లాడుకున్నాం, మొక్కజొన్నకు ప్రాధాన్యత ఇవ్వాలి, విత్తనాలు అందుబాటులో పెట్టాలి. రేపు రైతుల నుంచి కొనడానికి కూడా ఆ ధాన్య సేకరణ విషయంలో కూడా మనం వడ్లే మాదిరి కొంటున్నామో మొక్కజొన్నలు కూడా కొనాలి అనే మాట కూడా చెప్పుకోవడం జరిగింది.